రైతన్న మీకోసం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ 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 నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఎమ్మెల్యే గారికి మొత్తం మినిస్టర్లకి మొత్తం కలెక్టర్ గారికి మొత్తం మొత్తం అందరికీ నా తోటి రైతులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా తాతగారు మా నాన్నగారికి ఇచ్చారు మా నాన్నగారు నాకు ఇచ్చారు నేను చిన్న సన్నకారు రైతునండి రెండున్నర ఎకరాలు ఓ మూడు ఎకరాలు కౌలు చేస్తున్నాను సార్ మాది నల్ల రేకడ నేలండి అది పామాయిలకి అణువు కానీ నేలని అపోహ అపోహపడుతున్నారు నేను కూడా ఉన్నాను అందులో కాకపోతే ఈ పాతిక సంవత్సరాల మట్టి మేము బోర్లు వేసి ఆ బోర్లు పోతుంటే మళ్ళీ ఇంకో బోర్ వేసి వాటర్ ఎక్కువ వాడవలసి వస్తుందండి ప్యాడీకి దాంతో మేము ఇసుక చెంది పామాయిల్కి వెళ్ళాలనే నిర్ణయంతో ఉన్నాం ప్రకృతి వైపరీత్యాల వల్ల మొన్న రీసెంట్గా మొన్న వచ్చిన మంద తుఫాను వల్ల ఒక ఎకరం మూడు గంటల వరకు పోసేవండి మిషన్ గంటకు వచ్చి మూడు వేల రూపాయలండి పద్నాలుగు నుంచి పదిహేను వేల రూపాయలు పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు ఓన్లీ మిషన్ వాళ్ళే పట్టుకెళ్ళిపోయింది మాకు వచ్చే దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్ నా గింజలో కొన్ని పోయినాయండి మాకు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది అదనపు ఖర్చు అయింది కానీ ఇప్పుడు మేము పామాలుకి ఎంత కన్వర్ట్ అవ్వాలనుకుంటున్నామంటే ఒక గ్రూప్ వేజ్గా వంద ఎకరం ఉందంటే అంటే పైన నీరు ఉంటే కింద నీరు మామూలుగా మళ్ళీ నల్ల వచ్చేస్తుందండి దానివల్ల ఆ మొక్క ఎరబడిపోద్దన్న అన్న ఓ అపోహలో మేమున్నాం గ్రూప్ వైజ్గా మొత్తం అందరం కలిపి వంద ఎకరమో నూట యాభై ఎకరమో మొత్తం అందరం రైతులందరూ యూనిటీగా ఉండి అందరం ఒకే మొక్క వేసి గాడులు కనుక తీస్తే ఈ నీరంతా బయటికి మొక్కల్లో లేకుండా వెళ్ళిపోతే పామాయిల్లో కన్వర్ట్ అయితే మాకు పామాయిలు ఇప్పుడు ప్యాడీలో మొన్న మాకు ముప్పై బస్తాలు అయిందండి ఆ ముప్పై బస్తాలు మామూలుగా పదిహేడు వందల డె ఆరు రూపాయల రేటుని మనం అమ్మితే డెబ్భై ఒక్క వెయ్యి అరవై వేలు అలా వస్తున్నాయండి అదే వెళ్తే పది టన్నులు అయితే పది టన్నుల్లో ఇరవై వేల రూపాయల రేటుని వచ్చిన రెండు లక్షల రూపాయలు అందులో లక్ష రూపాయలు పెట్టుబడిపోయినా లక్ష రూపాయలు బాలు గారు చెప్పింది కరెక్టే సార్ పామాయిల్ రేటు తక్కువగా ఉన్నప్పుడు అంత ఆదాయం లేదండి పాములు రేటు ఇప్పుడు పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఉందండి పది టన్నులు ఖచ్చితంగా రైతు పండుతుంది లక్ష రూపాయలు పెట్టుబడి అయినా లక్ష రూపాయలు గ్యారంటీగా మిగులుద్దండి అంటే అందరం మిగులుతులేదని అన్నారు లక్ష రూపాయలు మిగులుతుంది అయితే నేను సేంద్రీయ వ్యవసాయం కూడా చేసాను సార్ సేంద్రీయ వ్యవసాయం చేస్తామంటే నేను అంటే నాకు ఉన్న రెండు ఎకరాల్లో ఒక ఎకరం ఒక ఎకరం పియలు పెట్టానండి ఎందుకోసం పెట్టానంటే ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్లో ప్రతి ఓళ్ళు మామూలుగా షుగర్ పేషెంట్లు కిడ్నీ పేషెంట్లు వీళ్ళందరూ చాలామంది ఉన్నారు నేను కొంత తింటాను తర్వాత నెక్స్ట్ నాతోటి రైతులు ఎవరన్నా మారేవాళ్ళు మీలాంటి పెద్దలు ఎవరైనా ఏవో గారు జేడీ గారు డీ గారు చాలా మంది నా దగ్గర నుంచి పట్టుకెళ్ళారండి నేను చేలోకి వెళ్ళలేదండి ఏవో గారు చూసి ఇది ఈ మామూలు జీవామృతం కొట్టండి చేప ద్రావణం కొట్టండి లేకపోతే పాలింగు కొట్టండి లేకపోతే పుల్ల కొట్టండి లేకపోతే దర్శపర్ణి కొట్టండి లేకపోతే అగ్నిహోత్రం కొట్టండి లేకపోతే మామూలుగా మీరు తూటికాడి కషాయం కొట్టండి అంటేనే కొట్టాను తప్ప నేను మామూలుగా ఫెర్టిలైజర్స్ మట్టుకు వాడలేదండి అది కూడా డ్రోన్ ద్వారా కొట్టాను సార్ డ్రోన్ డ్రోన్ ద్వారా టెక్నాలజీగా వాడేవండి అంటే అది ఎలాగంటే ప్రకృతి ఇప్పుడు వర్షం ఉందండి మాములుగా ఏ నిమిషానికి వచ్చేదో తెలియదు అదే డ్రోన్ అనుకోండి జస్ట్ ఫైవ్ ఫైవ్ మినిట్స్ లో ఒక ఎకరం అయిపోతుంది సార్ ఆ ఎకరం వల్ల గొమ్ముని ఎదరికెళ్తుందండి ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఆరోగ్యం నా ఆరోగ్యం నెంబర్ వన్ అండి నాకు యాభై సంవత్సరాలు సార్ యాభై సంవత్సరాలు ఇవాళ అరవై నుంచి డెబ్బై కేజీలు గడ్డి ఎత్తానండి నాకు మూడు ఆవులు ఉన్నాయి ఇంతగా డ్రమ్ ఉంటది అందులో మా జీవామృతం తయారు చేసుకుంటాను ఆవు పంచం పట్టి అది తయారు చేసి నా ఇంటికాడ ఉన్న కూరగాయల మొక్కలు కూడా పోసుకుంటాను సార్ అంటే నా గురించి నా ఆరోగ్యం తర్వాత నాతోటి నా రైతులు ప్లస్ ఎవరైనా నాకు తెలిసిన ఆఫీసర్స్ కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ అంటే కొంచెం జడుస్తున్నారండి మేము చెప్పేది నాకు వచ్చేదైతే ఎదరగా పండేదైతే నలభై బస్తాలు అయింది అనుకోండి నాకు పాతిక బస్తాలు అవుతుంది కానీ నేను పదిహేడు వందల డెబ్బై ఆరు రూపాయలు అమ్మనండి పాతిక వందల రూపాయలు నిరుడి కూడా ఉన్నాయండి నా దగ్గర మూడు వేల రూపాయలు అలాగైతే నమ్ముతానండి నాకు ఒక గది ఉంది ఆ గదిలో వేసేస్తున్నాను సార్ వేసేసి అందులో చముతున్నాను అయితే నాకు నా ఆరోగ్యం కోసం నేను హ్యాపీగా ఉండాలి తర్వాత నా తోటి వాళ్ళు హ్యాపీగా ఉండాల మొత్తం అందరూ హ్యాపీగా ఉండాలన్న ఉద్దేశంతో రాకూడదని పంజాబ్ రాష్ట్రంలో వేళ మొన్న ఎమ్మెల్యే గారు రీసెంట్ గా చెప్పారండి పంజాబ్ రాష్ట్రంలో క్యాన్సర్ పేషెంట్లకి ట్రైన్ వేసారంటండి తీసుకెళ్తాక మన రాష్ట్రంలో అది జరగకూడదు అయితే రాష్ట్రం లెవెల్లోకి నేను వెళ్ళాను సార్ వాళ్ళు చూడాలి కనీసం ఊర్లో నా నేను చూసుకోవాలని ఊర్లో ఇంటింటి నా వార్డు చూసుకోవాలన్న ఉద్దేశంతో నేను అలా చేశాను సార్ కానీ అది గిట్టుబాటు అవుతలేదు ఒక ఎకరం తింటాక కావాలి కాబట్టి అది ఉంచి ప్యాడీ టైపులో మొత్తం అందరూ గ్రామ యూనిటీగా పెద్ద పెద్ద ఆఫీసర్ ఎమ్మెల్యే గారు మొత్తం అందరూ కలెక్టర్ గారు వీళ్ళందరూ వచ్చి రైతులందరూ కూర్చోబెట్టి ఈ నల్ల రాగండాలను కూడా పామాయిలు వేసి పామాయిల్లో అంతర పంట కింద బనానా వేసి బనానా అయిపోయాక పేడీ ఎదరికి వచ్చేటప్పుడు అందులో కోకో గాని ఒక్క గాని మిరియాలు కానీ వేసి ఆ నల్ల వేగం నేలలో కూడా ఎక్కువ ఆదాయం తీసి మేము వెళ్ళాలన్న ఉద్దేశంతో పాడి నుంచి నేను పామాయిల్కి మారటానికి కనెక్ట్ అయ్యాను సార్ గుడ్ నాతోటి పాటు అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నది నా సంకల్పం సార్ కోకో కూడా మంచిది మంచిది పామాయిలు కూడా మంచిది నెయ్యి నెయ్యి కానీ వేరుశనగ ఆయిల్ సార్ అదొకటి సార్ ముఖ్యమంత్రి ఇప్పుడు మేము ఆవులు మేపుతున్నాం సార్ ఆవుల్లో కొంచెం కాస్ట్ ఎక్కువైపోతుందండి అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో మీరు వచ్చాక దానా ఇస్తున్నారు సార్ ఇదివరకు ప్రభుత్వంలో దానాకి డబ్బులు కట్టాము దానా రాని రోజులు కూడా ఉన్నాయి అంటే ఒక తౌడు వచ్చి కేజీ నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు అయిపోయింది సార్ మాకు ఆవు పాలు కేంద్రం కాడికి వెళ్తే ముప్పై ఐదు నలభై రూపాయలు లోపే పడుతుంది సార్ అయితే మేము ఉలవపిండి పెట్టి మేపాలన్న ఉద్దేశం నాదండి అంటే నేను పక్కనున్నారా ఓళ్ళు పోతానండి యాభై నుంచి అరవై రూపాయలు అండి నేను పోవాలి అయితే నేను ఉలవపిండి పెడతాను మామూలుగా దానాలు అవి పెట్టనండి అంటే దానా పెడితే అందులో కెమికల్ శాతం ఎక్కువ ఉంటుందండి పక్కన రుద్ర బ్యాటరీ ఉందండి ఆ రుద్ర బ్యాటరీ నుంచి మామూలుగా దాన ఫీడు బయటికి సరఫరా చేప తర్వాత ఆరు నుంచి ఏడు రూపాయలు అండి అది అది ఇవాళ పెడితే మూడు లీటర్లు ఇచ్చే ఆవు ఆటోమేటిక్గా రేపొద్దు నాలుగు లీటర్లు అవుతుంది సార్ కానీ నేను పెట్టే దాన వల్ల మూడిచ్చేది మూడే ఇస్తుందండి ఎక్కువ ఇవ్వదు కానీ ఆరోగ్యం బాగుంటుంది ఆ ఉలం వల్ల ఆవు ఆ ఆవు వల్ల మేము బాగుంటాం మేము బాగుంటుంది ఇప్పుడు నువ్వు తయారు చేస్తే నేను వేరే రిజర్వ్ చేసుకోవాలి రిక్వెస్ట్ సార్ మేము ఒక ఎకరం మామూలుగా పచ్చమేత వేసి ఆ పచ్చమేత కోసి ఆవులకి వేస్తాం సార్ పొద్దున్నే బండి వెళ్తాం గడ్డి కోసుకొస్తాం తీసుకొస్తాం కానీ గిట్టుబాటు అవుతులేదు సార్ ఎన్ఆర్జీఎస్ నుంచి నిధులు ఉంటే ఈ రైతులు కోసుకునే వాళ్ళకి మాకు మత్తర్లేసి అట్లా కాకుండా ఊర్లో ఉండే రైతులంతా కలిసి గడ్డి వేసుకుంటే కామన్ గా ఒక డాక్రా ఉమెనో లేకుంటే ఒక రైతు ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ పెట్టి మీరు ఆ కల్టివేషన్ నరేగా డబ్బులు ఇస్తాం మెకనైజేషన్ చేస్తాం ఖర్చు తగ్గుతుంది మీకు ఆదాయం పెరుగుతుంది అది పెడతాం అది ఒకే దుక్కునే ఒకే దుక్కునే కుదర సార్ మాకు అక్కడ ఎవరు చేయాలో వాళ్ళు వేసుకుంటా అది ఎట్లా చేయాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కి ఇస్తున్నారు కానీ ఓవరాల్ గా అయితే ఇంకొంచెం బెటర్ గా ఉంటుంది ఏం చేయాలి మోడల్ వర్క్ అగ్రికల్చర్ కి ఇవ్వడం లేదు వాళ్ళు ఆర్టికల్చర్ కి ఇస్తున్నారు సార్ భోజనం పెట్టేదే అగ్రికల్చర్ సార్ డబ్బు డబ్బు కోసం సార్ ఎంతైనా ఆరోగ్యం కావాలి అందుకే మా నువ్వు చెప్పింది ఉపన్యాసం నాకు కూడా బాగా నచ్చింది నేను మాట్లాడుతున్నా మన నేను ఇక్కడే చేయగలుగుతాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే వాళ్ళతో మహాడాలి చేసి కదంతా ఈ పేడి చేసేవాళ్ళు ఆవులు మేపేవాళ్ళు కూడా కొంచెం మీరు ప్రోత్సాహం ఇస్తే ఆ దానాల రూపంలో ఈ ఉలవలో పచ్చగడ్డి ఎండుగడ్డి ఎలాంటివి పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడతారు సార్ డబ్బు ఎంతైనా తర్వాత మనం సంపాదించుకోవచ్చు ఆరోగ్యం పోతే రాదు సార్ బాగా మాట్లాడే గట్టిగా చెప్పండి చాలా బాగా మాట్లాడేది